ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సర్కార్పై ఉద్యోగుల నారాజ్, పెండింగ్ బిల్లులపై అసంతృప్తి, ఏండ్ల తరబడి ఎదురుచూపులు, సంఘాల ఆందోళన బాట. రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగుల్లో అసంతృప్తి, ఆగ్రహం వెల్లువెత్తుతున్నది. ఎన్నికల ముందు చెప్పిన దానికి, అధికారంలోకి వచ్చాక చేస్తున్న దానికి మింగుడు పడడం లేదు. అధికారం కోసం హామీలిచ్చి దీర్ఘకాలంగా పెండింగ్లో పెట్టడాన్ని ఉద్యోగ సంఘాలు తప్పుపడుతున్నాయి. ఒక్కొక్కటిగా ఆందోళన పదంలో వెళ్లేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో లక్షలాది మంది ఉద్యోగులు విధులు నిర్వర్తిస్తున్నారు. పెన్షనర్లు సైతం లక్షల్లో ఉన్నారు. ఆయా సర్కారు శాఖల సర్వీస్ నిబంధనల ప్రకారం సమయానుకూలంగా ప్రమోషన్లు, బదిలీలతో పాటుగా వేతనాల పెంపు, డిఏలు, ఇతర భత్యాలు ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వ సహాయ నిరాకరణతో రాష్ట్రం ఆర్థికంగా కుతేలవుతుంది. సాధారణంగా రావాల్సినటువంటి నిధులను సైతం మోడీ సర్కార్ తొక్కి పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆర్థికంగా చిక్కులను ఎదుర్కొంటుందని, ప్రభుత్వ ఉద్యోగుల బిల్లులు తప్పకుండా చెల్లిస్తామని సర్కార్ బయటికి చెబుతున్నా నిధుల సమీకరణ సవాల్గా మారిందంటూ ప్రభుత్వ పెద్దల అభిప్రాయంగా ఉంది ఇక్కడ. సో చూసినట్లయితే మనకి ఇక్కడ చిన్న మొత్తాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. అంటే కనీసం ఉద్యోగుల పిఎఫ్ పార్ట్ ఫైనల్ మొత్తాలను కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దానికి కూడా నెలల తరబడి టోకెన్లతో ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ప్రతి నెల ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తెస్తున్నారు. ఇక డిఏలు, ఇతర భత్యాల గురించి ఆశలు పెట్టుకోవద్దని ఉద్యోగులకు పరోక్షంగా పెండింగ్ బిల్లుల పట్ల నిస్సహాయతను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మీరు నిరసన తెలపాలంటే జపాన్ తరహాలో 2-3 గంటలు అదనంగా పనిచేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షి అనడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి ఉద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై సర్కారును ఇంటెలిజెన్స్ అప్రమత్తత చేస్తుంది. ఉద్యోగ సంఘాల నాయకులు ఇతరులతో టచ్లో ఉన్నట్టు సమాచారం. పెండింగ్ బిల్లులు, ఇతర విషయాలపై ఉద్యోగ సంఘాలు చేసి ఆందోళన కార్యక్రమాలు ప్రకటించింది. రిటైర్డ్ ఉద్యోగులు వచ్చే నెలలో మహాధర్నా చేసేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు ఇప్పటికే సమ్మె నోటీసును ఇచ్చాయి. పంచాయతీ కార్మికులు వచ్చే మే నెల నుంచి సమ్మెలోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు.